Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసరికి ఆలూ బఠానీ కర్రీ అనమాట. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. చిన్నపిల్లలతో సహా అందరు ఇష్టపడే కర్రీ ఇది. వచ్చేసరికి పూరీలోకి, దోశలోకి, రైస్లోకి, పుల్కాలోకి, ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. సో మన ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక బాండీ పెట్టేసి అందులో పోపుకు సరిపడా ఆయిల్ అయితే పోసేసాను. ఆయిల్ పోసిన తర్వాత రెండు లవంగాలు, ఒక చెక్క అయితే వేసుకున్నాను. తర్వాత నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని కూడా వేసుకొని బ్రౌన్ బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా, ఎర్రగా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. బాగా ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అరోమా అంత బాగుంటుంది. ఎలా అయితే మనం బిర్యానీకి ఫ్రై చేసుకుంటామో అలా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్గా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మీకేమైనా కొత్త కంటెంట్ కావాలి అంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాము. సో చూసారు కదా, నిలువుగా కట్ చేసుకున్నట్టయితే ఉల్లిపాయలు త్వరగా కూడా మగ్గుతాయి, మధ్యలో మధ్యలో తగులుతూ ఉంటాయి అన్నమాట, బాగుంటాయి. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా మొత్తం బాగా ఫ్రై ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆలు గోబీ కర్రీ, ఆలు మటర్ కర్రీ, ఇట్లా అన్ని కర్రీస్ ఒకేలాగా ఒకే ప్రాసెస్లో చేస్తారు. కానీ స్పెషల్గా అదో అదొక్కటే బాగుంటుంది, ఇదొక్కటే బాగుంటుంది అని అయితే ఏముండదు. నేను వచ్చేసరికి ఆలు బఠానీ కర్రీ చేస్తున్నాను. నేను ఏ ప్రాసెస్లో అయితే చేశానో అదే ఆలు గోబీ కూడా చేసుకోవచ్చు, మటర్ గోబీ చేసుకోవచ్చు. అట్లా విడివిడిగా ఏ కర్రీ చేసుకున్నా కానీ ఇదే ప్రాసెస్లో చేసుకున్నట్టయితే చక్కగా కుదురుతాయి, బాగుంటుంది అనమాట టేస్ట్ కూడా. సో చూసారు కదా, ఇట్లా ఫ్రై అయిపోయిన తర్వాత మనము ఒక కప్పు వరకు బఠానీలు, పచ్చి బఠానీలు అయితే వేసుకోవాలి. అదే మీరు గనక ఎండు బఠానీలు కనుక తీసుకున్నట్టయితే నైటే నానబెట్టేసుకోవాలి. నైట్ నానబెట్టేసుకొని పొద్దున కల్లా కర్రీ అయితే చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, పచ్చి బఠానీలను అయితే తీసుకొని ఈ విధంగా ఇవి కూడా నూనెలోనే ఫ్రై అయ్యేలాగా బాగా కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ వరకు వేపుకుంటూ, స్పూన్తో వేపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. లేకపోతే ఒకవైపే కాలుతాయి అన్నమాట అవి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక రెండు వరకు ఆలూని లావు లావుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ లావు లావుగా కట్ చేసుకున్న ఆలూని మనము డైరెక్ట్గా బఠానీల్లో వేసుకొని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మొత్తం కుక్ అయ్యేదాకా, ఆలు మెత్తబడేదాకా కుక్ చేసుకోవాలన్నమాట. ఎటువంటి వాటర్ యాడ్ చేయొద్దు. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒకటి లేదా రెండు టమాటాలు, చిన్నవైతే రెండు, పెద్దవైతే ఒకటి టమాటాలు తీసుకున్నాను. నాలుగు బాదం పప్పులు మరియు రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి తురుము వేసుకున్నా పర్వాలేదు, పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నాను. మొత్తం కలిపి మెత్తగా గ్రైండ్ చేసేసాను. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేస్తూ ఉంటున్న ఆలు మరియు మటర్ అయితే బాగా ఫ్రై అవుతున్నాయి అన్నమాట. కొంచెం ముక్క కొంచెం మెత్తపడింది ఆలు అన్నప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న ప్యూరీని అయితే వేసేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసుకున్న తర్వాత మనం ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా జస్ట్ కొంచెం అంటే కొంచెం మిక్సీ గిన్నె కడిగి వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోవద్దు, మరీ పలచ పలచగా ఉంటే కర్రీ బాగోదు.
ఈ విధంగా చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇందులోనే కొంచెం రుచికి సరిపడా కల్లుప్పును అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కల్లుప్పును యాడ్ చేసుకున్నట్టయితే మనం వేసిన ప్యూరీ మరియు ఆలు రెండు కూడా సరిసమానంగా ఉప్పు అనేది సరిపోతుందన్నమాట. ముందుగానే ఆలు వేసుకున్నట్టయితే ఆలు ఉప్పుని పీల్చుకొని బాగా ఉప్పుగా అయిపోతుంది, సాల్టీ సాల్టీగా తగులుతుందన్నమాట. సో చూసారు కదా, ఇట్లా ప్యూరీ కూడా బాగా మనం వేసిన టమాటా ప్యూరీ ఏదైతే ఉందో అది కూడా దగ్గర పడేదాకా కుక్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కర్రీ చాలా బాగుంటుందన్నమాట. సో ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసింది. నేను ఇందులో ఎండు కారం యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి అదే సరిపోతుంది. మీకు కావాలంటే ఎండు కారం కూడా యాడ్ చేసుకోవద్దు, కానీ ఫ్లేవర్ అయితే బాగోదు. సో చూసారు కదా, ఇప్పుడు ఇందులోనే మనము కసూరి మేతిని కూడా వేసి ఒక రెండు నిమిషాలు కలియపెట్టుకోవాలి. తర్వాత చివరి స్టేజ్లో ఉన్నప్పుడు మనము కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నట్టయితే చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా మొత్తాన్ని కలిపేసి ఒక టూ మినిట్స్ మళ్ళీ కలుపుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఆఫ్ చేసుకున్నట్టయితే సరిపోతుంది. మనం ఎంతో ఇష్టంగా బయట బయట రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు, ఆ హోటల్స్కి వెళ్ళినప్పుడు టిఫిన్స్లో పెడతారు ఈ కర్రీ, మనం ఎంతో ఇష్టంగా తింటాము. మీకు ఇంకా గ్రేవీ కావాలి అంటే మీరు తీసుకున్న కన్సిస్టెన్సీకి కొంచెం కొబ్బరి, కొంచెం బాదం, కొంచెం టమాటో, మొత్తం ప్యూరీ అనేది ఎక్కువ చేసుకోండి. అప్పుడు కన్సిస్టెన్సీ ఇట్లా డ్రై డ్రైగా రాకుండా కొంచెం గ్రేవీ గ్రేవీగా వస్తుంది, అప్పుడు కూడా బాగుంటుంది అనమాట. ఇట్లా గనక చేసుకొని తిన్నట్టయితే హెల్త్కి చాలా మంచిది. బఠానీలు చిన్నపిల్లలకి గ్రీన్ పీస్ వచ్చేసరికి. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో కర్రీ వచ్చేసరికి. సో చూసారు కదా ఈ ఈ రెసిపీ ఇంత ఈజీగా ఎలా చేసేసుకోవాలో. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.